హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను మొన్న అయితే మేము పెద్ద Tirupati అయితే వెళ్ళామండి దర్శనానికి, వినాయక చవితి ముందు రోజు. అక్కడ తీసిన వ్లాగ్ అండి ఇది. ఈ వీడియోలో అయితే పెద్ద Tirupatiలో మేము తిరిగిన ప్లేసెస్ అన్నీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. అలాగే పెద్ద Tirupati వెళ్ళడం వల్ల మాకేం ఏ మంచి జరిగిందన్నది కూడా చెప్తానండి ఈ వీడియోలోని. వీడియో అన్నది చివరి వరకు చూడండి. మేమైతే tirumala పైకి కొండ ఎక్కడానికి అయితే బైక్ అయితే రెంటలు తీసుకున్నామండి. అది రైల్వే స్టేషన్ ముందు అయితే బైక్లు రెంట్కి ఇస్తున్నారు. ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ ఉన్నదండి. అక్కడైతే బైక్లు ఆపి అక్కడ వ్యూ అయితే చూస్తున్నాం మేము. మేమైతే కొండపైకి అయితే వచ్చేసామండి. రూములు కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. ఆ స్లిప్ ఇస్తే రూమ్ అన్నది ఇచ్చారండి. ఒకరికైతే శంకుమిట్ట కాటేజెస్లో వచ్చింది, ఒకరికైతే వారాహి రెస్ట్ రూమ్స్లో అయితే వచ్చిందండి. ఇది శంకుమిట్ట కాటేజ్ అన్నమాట. ఈ రూమ్ అయితే మాత్రం చాలా పెద్దది ఉన్నదండి. రూమ్ వచ్చి మాకు ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందండి. ఒక గదిలో రెండు బెడ్లు ఉన్నాయి. ఒక ఒక గదిలోనేమో ఒక బెడ్ ఉండి మళ్ళీ టేబుల్ అన్నది ఉన్నది. ఇది మాకు వచ్చిన రూమ్ యొక్క బయట వ్యూ అండి. చాలా బాగుంది. రకరకాల రంగుల పువ్వులతోటి చెట్లు చాలా అందంగా ఉన్నాయి. ఈ రూమ్ అన్నది మనకు నచ్చిన వివరండి. ఆ టైంలో ఏది ఖాళీగా ఉంటే ఆ రూమ్ అన్నది మనకు అలౌట్ చేస్తారు. మనకు రూమ్ అన్నది లేకపోయినా సరే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుందండి. అక్కడ లైన్లో నుంచుంటే మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకున్న ఒక మూడు గంటల్లో మనకు రూమ్ అన్నది అలాట్ అవుతుంది. అలా కూడా రూములు తీసుకోవచ్చు. మేము మొన్న ఏప్రిల్లో అయితే వెళ్ళామండి సహస్ర దీపాలంకరణ సేవకి. మళ్ళీ మాకు సేవలు అయితే బుక్ అవ్వలేదు. ఆరు నెలలకి ఒకసారి సేవ టికెట్ అనేది మనం బుక్ చేసుకోవచ్చండి. ఈసారి మేము త్రీ హండ్రెడ్ దర్శనానికి అయితే వెళ్ళామండి. సహస్ర దీపాలంకరణ సేవ, కళ్యాణం ఇలాంటి వాటికైతే రెండు గంటలన్నరలో మీకు దర్శనం అన్నది అయిపోతుందండి. అది వచ్చి వెయ్యి రూపాయల టికెట్. అంటే ఇద్దరు వెళ్ళొచ్చు. ఫ్యామిలీ చిన్నపిల్లలు అయితే ఒక పదమూడు సంవత్సరాల పిల్లలను కూడా తీసుకుని వెళ్ళొచ్చు. అంటే నేను ఈ రెండు సేవలకే వెళ్ళానండి. మిగిలిన సేవల గురించి నాకు తెలీదు. కళ్యాణం రెండు సార్లు వెళ్ళాము. సహస్ర దీపాలంకరణ సేవ ఒకసారి వెళ్ళాము. అందుకే రెండిటి గురించే తెలుసు నాకు. అదే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే మినిమం మూడు గంటలు పడుతుందండి దర్శనానికి. ఆ రోజు రష్ని బట్టి నాలుగైదు గంటలు కూడా టైం పట్టచ్చు. మాకైతే మూడు గంటలన్నర టైం పట్టింది. అంటే తర్వాత రోజు వచ్చి వినాయక చవితి కదా, గుడి అంతా క్లీన్ చేసినట్టున్నారు. అందుకని చెప్పి లేట్ అయింది. మమ్మల్ని రూమ్లో పెట్టి ఉంచేశారు. దర్శనం అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తారు కదండి, ఆ ప్లేస్ అండి ఇది. వినాయక చవితి గురించి మరి దేనికో తెలియదండి. పైన కొండపైన అయితే పెద్ద రష్ అయితే లేదు, జనం ఎవరు లేరు, పెద్ద చాలా ఖాళీగా ఉన్నది. మాకు దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయిందండి. నా దగ్గరకు వచ్చేటప్పటికి కరెక్ట్గా నా ముందు ఒక ఆయన ఉన్నారండి, ఒక పెద్ద ఆయన. ఆయన కింద సాష్టాంగ నమస్కారం పెట్టుకోవడానికి అని చెప్పి కిందకు వంగున్నారనమాట. వంగుంటే అతను లేపి టైంలోకి లైన్ అన్నది ఆగిపోయింది నా ముందే. అందుకు నాకైతే చాలా బాగా అయింది దేవుడి దర్శనము. లైన్లో ఉన్నప్పుడు ఒక అతను చెప్తున్నాడండి, స్వామివారి అంతరాలయంలోకి వెళ్ళినప్పుడు మూడు లైన్లు ఉంటాయి కదా, దాంట్లో కుడిపక్క లైన్లోకి వెళ్తే మనకి స్వామివారి దగ్గర నుంచి క్లియర్గా కనపడతారంట. నాకు తెలియదు, నేను ఎప్పుడు మిడిల్ లైన్లోంచి కానీ చివరి లైన్లోంచి కానీ వెళ్ళేదాన్ని. ఫస్ట్ టైం అండి ఆ కుడి కుడిపక్క లైన్లోంచి వెళ్ళాను. చాలా బాగా అయింది దర్శనము. మీలో ఎవరైనా పెద్ద Tirupati వెళ్తే ఒకసారి కుడిపక్క లైన్లోంచి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. స్వామివారు అయితే మనకు చాలా దగ్గర నుంచి బాగా కనపడుతున్నారండి. ఆ తర్వాత రోజు మేమైతే tirumala కొండపైన ఉన్న గుళ్ళన్నీ అయితే చూసామండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది అయితే పాప వినాశనం అండి. పాప వినాశనం పక్కనే గంగాదేవి గుడి అయితే ఉన్నది. లోపలైతే వీడియో తీయలేదు, బయట నుంచి తీసాను. ఇదంతా పాప వినాశనంకి లోపలికి వెళ్ళి రూట్ అండి. అక్కడ చాలా షాపులు ఉన్నాయి. ఈ ఉడతలు అయితే మాత్రం ప్రతి చోట ఉన్నాయండి. అదంతా అడవి గురించి. టిఫిన్ తినడానికి వెళ్తే అక్కడ ఉన్నాయి. జాపాలి గుడిలో అయితే, హనుమాన్ గుడిలో అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా ఉడతలు ఉన్నాయన్నమాట ఇవి. పాప వినాశనం చూసిన తర్వాత మేము ఆకాశగంగా తీర్థానికి అయితే వెళ్ళామండి. అక్కడ ఒక దేవుడి గుడి కనబడుతుంది కదా, అక్కడైతే ఆకాశగంగ ఉన్నదన్నమాట. ఈ ఆకాశగంగ అన్నది స్వామివారు బాణం వేసి అంజనాద్రి పర్వతాన్ని రెండు కింద చీల్చారంటండి. ఆ మధ్యలోంచి వచ్చిందంట. ఇక్కడ నుంచి రోజు స్వామివారికి అభిషేకం చేయడానికి అయితే వాటర్ అయితే తీసుకుని వెళ్తారంటండి. ఈ బోర్డు అయితే ఆకాశగంగా తీర్థానికి సంబంధించిన స్టోరీ అండి. నెక్స్ట్ అయితే మేము జాపాలి హనుమాన్ గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడి అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. చాలా ప్రశాంతంగా ఉన్నది. కానీ ఒకటి కొండపైకి అయితే ఎక్కాలండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తే సరదాగా అలా ఎక్కించండి, మనకి అంత దూరం అన్నది తెలియదు. ఇక్కడ మా పిల్లలు అయితే ఉడతలను చూస్తున్నారండి. అవి చెట్ల పైన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఈ జాపాలి గుడిలో అయితే మరీ ఎక్కువ ఉన్నాయండి ఉడతలు అవి. ఈ జాపాలి హనుమాన్ గుడి వచ్చి హనుమంతుడికి అంజనాదేవి జన్మనిచ్చిన ప్రదేశం అని కొంతమంది అంటున్నారండి. అలాగే జాబాలి మహర్షి తపస్సు చేస్తే అతనికి హనుమంతుడు ప్రత్యక్షమయ్యారంటండి. ప్రత్యక్షమై ఇక్కడ స్వయంభూగా అయితే వెలిసారంట. ఆ మహర్షి పేరు మీద ఈ ప్రాంతాన్ని జాపాలి అంటారని కొంచెం మంది అంటున్నారండి. ఇదేనండి జాపాలి కొండపైన గుడి అయితేని. ఇదైతే చాలా ప్రశాంతంగా ఉన్నదండి, చల్లగా ఉన్నది. చెట్లు అయితే మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న గుళ్ళన్నిటికీ బస్సు, వ్యాను, జీపులు అయితే వెళ్తాయండి. అవి ఎక్కి మనం వెళ్ళొచ్చు. మధ్యలో మనకు వేణుగోపాల స్వామి గుడి కూడా ఒకటి ఉంటుందండి. మాకు టైం అయిపోయిందని చెప్పి ఆ గుడికి అయితే వెళ్ళలేదండి మేము. ఇక్కడ చెట్టు పైన వినాయకుడి షేప్లో అయితే వచ్చిందండి. దానికైతే చందనం అయితే రాశారండి. అక్కడ ఒక ఉడతకి జామకాయ అయితే పెట్టామండి, తిన్నది. మా వేదైతే ఫ్లవర్ పెడుతున్నాడు, తినట్లేదంట.
ఉడత ఫ్లవర్ ఎందుకు తింటది? ఇట్రా.
జాపాలి గుడిలోనే ఇలాగ ఒక కొలను కూడా ఉన్నదండి. జాపాలి హనుమాన్ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే శిలాతోరణంకి అయితే వెళ్తున్నామండి. మధ్యలో మాకు స్వామివారి పర్వేట మండపం అయితే కనిపించిందండి. అది ఇదేనండి. ఇంకా చాలా ఉంటాయండి కొండ మీద. అలా మనం కొంచెం దూరం వెళ్ళగా చాలా మఠాలు అయితే ఉంటాయండి. మౌ మౌనస్వామి మఠం, ఇంకా చాలా చాలా మఠాలు ఉన్నాయండి పైన. అక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయండి. Tirupati వెళ్ళడం వల్ల మాకు ఏం మంచి జరిగిందో అయితే చెప్తానండి. మేము ఒకసారి Tirupati వెళ్ళామండి. Tirupati వెళ్ళడం వల్ల అప్పటికి క్రియాంష్కి అన్నది స్పీచ్ అన్నది ఓపెన్ అవ్వలేదండి. అసలు ఏం చెప్పేవాడు కాదు, వాళ్ళు వాడు మాట్లాడుకుంటూ ఉండేవాడు. అసలు వాడు మనం చెప్పింది వింటున్నాడా లేదో కూడా మాకు అర్థమయ్యేది కాదు. ఎన్ని థెరపీలు తీసుకున్నా స్పీచ్ అన్నది అయితే ఓపెన్ అవ్వలేదండి. ఆ తర్వాత మేము Tirupati అయితే వెళ్ళామండి. వెళ్తే కొండ మీద గోవింద నామస్మరణ అయితే చేస్తారు కదండి, వెంకటేశ్వర శ్రీనివాస అని. అవి Tirupatiలో ఉండగా అయితే ఏం పలకలేదండి. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ వాడు అటు ఇటు తిరుగుతా గోవింద శ్రీనివాస అనడం అయితే స్టార్ట్ చేశాడండి. ఫస్ట్ క్రియాంష్కి స్పీచ్ అయితే Tirupati నుంచి వచ్చిన తర్వాత అయితే ఓపెన్ అయిందండి, గోవింద వెంకటేశ అని. ఆ తర్వాత స్లోగా చెప్పడం అయితే స్టార్ట్ చేశాడండి. మాకైతే అసలు తెలియదు అప్పటి వరకు క్రియాంష్ మనం చెప్పింది వింటున్నాడు, తిరిగి చెప్తాడు అన్న విషయం అయితే తెలియదండి. Tirupati వచ్చిన తర్వాత మాకైతే ఆ మంచి అయితే జరిగింది. అందుకనే మాకు వీలు కుదిరినప్పుడు అయితే Tirupati అయితే వెళ్తామండి. లాస్ట్ ఇయర్ అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళామండి Tirupati. క్రియాంష్ కూడా చాలా ఇష్టం అండి Tirupati వెళ్ళడం. అక్కడ చక్రతీర్థం ఉంటుంది కదా, అందులో స్నానం చేయడం వాడికి చాలా ఇష్టము. ఆ ఎన్విరాన్మెంట్ని కూడా క్రియాంష్ బాగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకొకటి కూడా జరిగిందండి మాకు. స్వామివారి దర్శనానికి వెళ్తుంటే వెండి వాకిల దగ్గర ఒక అతను అయితే మా మాతో ఇలా చెప్పాడనమాట. క్రియాంష్ లైన్ ఆగితే ఊరుకోడండి, గోల చేస్తాడు, లైన్ మూవ్ అవుతూ ఉండాలన్నమాట. అప్పుడు మాతో అన్నాడు, ఈ అబ్బాయితో మీరు ఎన్ని బాధలు పడుతున్నారో ఈ అబ్బాయి వల్ల మీకు చెప్పలేనని కీర్తి ప్రతిష్టలన్నీ వస్తాయని చెప్పారండి. అలాగే రానున్నాయన్నీ మంచి రోజులే అమ్మ, బాధపడకండి అని చెప్పారు. అది నాకు స్వామివారి ప్రాంగణంలో అయితే చెప్పారండి. నేను ఒకటే అనుకున్నాను, ఆ స్వామివారే అతనితో అలా చెప్పించారమ్మా అనుకున్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది అప్పుడు. కానీ కళ్ళంట నీళ్ళు అయితే తిరిగేసాయండి. ఈ విషయం తలుచుకున్నప్పుడల్లా నా కళ్ళంట నీళ్ళు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే నా కళ్ళంట నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి ఆ విషయం తలుచుకున్నప్పుడు. నేను అంత కీర్తి ప్రతిష్టలు ఏం ఆశించట్లేదండి, వాడి కాళ్ళ మీద వాడు బతికితే చాలు అనుకుంటున్నాను కొంచెం మాట్లాడి. నాకైతే Tirupati కొండ ఎక్కగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి మనసంతాని. ఏమన్నా బాధ ఉన్నా స్ట్రెస్ ఉన్నా ఏమున్నా సరే పోతాయండి Tirupati కొండ మీద ఆ ఒక్కసారి ఆ గోవింద నామస్మరణలు వింటేని. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు చూపించిందంతా శిలాతోరణం అండి. ఇది సహజ సిద్ధంగా అయితే ఏర్పడిందండి. ఇక్కడ చిన్న జూ టైప్ అయితే పెట్టారండి కొన్ని పక్షుల్ని. అక్కడైతే నాకైతే ఏం కొత్త జంతువులు అయితే ఏం కనిపించలేదు. మన చుట్టుపక్కల ఉండి కోళ్ళు పావురాలు ఇవే పెట్టారు, పెద్ద జంతువులు అయితే ఏమీ లేవు.
ఈ శిలాతోరణంలో పిల్లలు అయితే బాగా ఆడుకుంటారండి. పార్క్ అది ఉన్నదన్నమాట. ఈ శిలాతోరణం ఇది చూపించేది వచ్చి బ్యాక్ వ్యూ అండి, వెనకాల నుంచి. ఇప్పుడు తర్వాత చూపించేది వచ్చి ఫ్రంట్ వ్యూ అన్నమాట. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిందంటండి రాళ్ళతోటి. ఆసియా ఐరోపా ఖండాల్లో రెండు రెండు ఎన్నో ఉన్నాయంటండి. దాంట్లో ఇది ఒకటంట. ప్రపంచంలో ఇలాంటివి ఇంకో రెండు ఉన్నాయంట, అంతేనండి. ఇది వచ్చి ఫ్రంట్ వ్యూ అండి. ఇది గుడికి దగ్గరగానే ఉంటుందండి. మిగిలినవి అయితే కొంచెం దూరంలో ఉంటాయి. కానీ శిలాతోరణం ముందు అయితే ఒక పార్క్ అయితే ఉంటుందండి. దాంట్లో విష్ణుమూర్తి యొక్క దశావతారాలు అయితే ఉంటాయి బొమ్మలతోటి. ఆ ఈ వీడియోలో చూపిస్తున్న అయితే దశావతారాలేనండి. అవే కాకుండా అలా ముందుకు నడుచుకుని వెళ్తే ఇంకా చాలా విగ్రహాలు ఉంటాయండి. వినాయకుడి విగ్రహం, అలాగే విష్ణుమూర్తి విగ్రహం, అలాగే బుద్ధుడి విగ్రహం, అలా ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. నేను ఈ వీడియోలో చెప్పే విషయాలన్నీ అక్కడ బోర్డుల పైన రాసి ఉన్నాయి, చదివానండి. చదివి అవైతే చెప్తున్నానండి. నాకు పూర్తిగా తెలియదండి, ఆ బోర్డుల మీద రాసి ఉన్నాయి చెప్తున్నానండి. చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మీరు ఈ శిలాతోరణం చూసిన తర్వాత పక్క నుంచి అయితే ఇంకొక దారి అయితే ఉంటుందండి. అక్కడి నుంచి పైకి వెళ్తే కనుక మీకు శ్రీవారి పాదాలు ఉంటాయి. విష్ణుమూర్తి భూమి మీద అడుగుపెట్టినప్పుడు ఫస్ట్ పాదం అయితే ఆ నారాయణగిరి పర్వతం మీద అయితే పెట్టారంటండి. శ్రీవారి పాదాలు అన్నవి పైన ఉంటాయన్నమాట. ఇవి కూడా కొండపైన ఉంటాయండి. ఇవేనండి శ్రీవారి పాదాలు. మనం శిలాతోరణం శ్రీవారి పాదాలు చూసాం కదండి. చూసిన తర్వాత వచ్చేటప్పుడు దారిలో అయితే మనకి గోగర్భం డ్యామ్ అయితే కనిపిస్తుందండి. దీంట్లో వాటర్ అన్నది స్టోర్ అయ్యి ఉంటుంది. మన తిరుమల కొండపైన ఉపయోగించి వాటర్ అంతా ఇదేనండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ వాటర్ అంతా గోగర్భం డ్యాంలో స్టోర్ చేసిన వాటర్ అండి. ఈ వాటర్ అండి తిరుమల కొండపైన అందరూ ఉపయోగించుకునేది. అవన్నీ చూసిన తర్వాత మేమైతే రూమ్కి అయితే రిటర్న్ అయిపోయామండి. మా ట్రైన్ వచ్చి ఫోర్ ఫిఫ్టీకి అండి. పద్మావతి ఎక్స్ప్రెస్ అన్నది చేసుకున్నాం మేము. ఈ దారిలోని చెట్లు మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. తిరుమల కొండపైన వినాయక చవితి అయితే మాత్రం చాలా బాగా చేశారండి. ఇది కొండపైన వినాయకుడి గుడి అండి. ఇది వచ్చి వెంగమాంబ అన్నదాన సత్రం ఉంటుంది కదండి, దాని పక్కన ఉంటుందన్నమాట. ఇది నైట్ తీసిన వీడియో. మార్నింగ్కి మొత్తం డెకరేట్ చేశారండి, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా పెట్టారండి. మా వినాయక చవితి అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి Tirupati కొండపైన. వినాయక చవితి కొండ మీద జరుపుకోవడం మాకు ఇది రెండోసారి అండి. ఒకసారి వినాయక చవితికి కూడా ఇక్కడే ఉన్నాము. ఈ వినాయకుడు వచ్చి ఇంకొక రూమ్ తీసుకున్నామని చెప్పాం కదా మేము, వారాహి రెస్ట్ రూము. ఆ రూమ్ అయితే వంద రూపాయలు పడ్డదండి రోజుకి మాకు. ఆ రూమ్ దగ్గర పెట్టారండి ఈ వినాయకుడిని.
వారాహి రెస్ట్ రూమ్ వచ్చి తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం ఉంది కదండి, దాని పక్కన ఉంటుందన్నమాట. అన్నిటికీ దగ్గర. రూములు అయితే ఇందాక నేను చూపించాను కదా, అంత పెద్దవి అయితే ఉండదు, చిన్నగా ఉంటాయి అన్నమాట. మనం కొండ దిగేటప్పుడు ప్రసన్నాంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందండి, ఆ గుడేనండి ఇది. Tirupati గురించి ఒక మాటలో చెప్పాలంటే ఒక అద్భుతమైన ప్రదేశం అండి. ఎవరైనా సరే జీవితంలో ఒకసారైనా సరే స్వామివారి దర్శనం చేసుకోవాలి. మేమైతే కొండ నాలుగు నాలుగున్నర టైంకి అయితే దిగేసామండి. ఇక్కడ ఒక విషయం అయితే మర్చిపోయామండి మేము. కొండ దిగుతున్న సంగతి అక్కడ ఉన్న అతనికైతే చెప్పలేదు. అతను షాప్ అయితే క్లోజ్ చేసుకుని అయితే వెళ్ళిపోయాడు. అయితే వీడియోలు తీసి పెట్టి ఆ షాప్ పక్క షాప్ అతనికైతే కీస్ ఇచ్చామన్నారండి. వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా సరే బైక్ కావాలితే ఉపయోగపడుతుందని నెంబర్ అయితే వీడియో తీసానండి. అయితే స్కూటీ తీసుకున్నామండి, లగేజ్ పట్టుకుని వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పి. స్కూటీ అయితే రోజుకి ఆరు వందలండి రెంట్. పైన ఒక గంట రెండు గంటలు లేటుగా వస్తే గంటకు వంద రూపాయలు తీసుకుంటారు. మీకు బైక్ కావాలితే కంపల్సరీగా మీరు డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు అయితే తెచ్చుకోవాలండి. నైట్కి విజయవాడ అయితే వచ్చేసామండి. వీడియోలో అన్నీ క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.